U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అందరికీ నమస్కారం, నేను మీ శ్రీకాకుళం కుర్రని. రైట్, నేను వచ్చానంటే మీ అందరికీ అర్థమైపోయింది కదా. సో మంచి కంటెంట్ ఉన్న మూవీ ఎక్కడున్నా తీసుకురావడం నా బాధ్యత. సో ఈ మధ్యకాలంలో ఒక ఇది చూస్తుంటే మంచి సాంగ్స్ కావచ్చు అండ్ ట్రైలర్ అండ్ టీజర్ కావచ్చు, అద్భుతంగా అనిపించింది. ఇది మీకు బాగా పనికొస్తుందని తీసుకుని వచ్చేసా, ఎందుకంటే మనకి బాగా కనెక్ట్ అయ్యే పాయింట్లు ఉన్నాయి. ఆ పాయింట్లు ఏమని తెలుసుకుందాం. అండ్ డ్రింకర్ సాయితో నాన్ డ్రింకర్ రాజేష్ గారు కాసేపు మాట్లాడేసుకుందామా? Hi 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 hi.
ఏంది భయ్యా నాన్ డ్రింకర్ రాజేష్ గారు అంట, అంటే వీళ్ళందరూ తాగుబోతులు, నేను మాత్రం చాలా పత్తిత్తన్నట్టు,
Camera మన దాంట్లో చాలా డైలాగులు ఉన్నాయి భయ్య, ఈ డైలాగ్ వచ్చేది. సో అవన్నీ కాదు కానీ కెమెరా కొంచెం ఆను.
కెమెరా ముందుకు వస్తే ఒకటి, కెమెరా వెనక్కి వెళ్తే ఒకటి, రెండు ఉంటాయి అంతే.
అంతేనా? ఏదైనా సార్ సాయి గారు జెన్యున్ సార్, ఎక్కడైనా ఒకేలాగా ఉంటాడు.
అదే అదే మా బాధ, అక్కడ జెన్యునా కాదని తెలుసుకోవడం కోసం ఇక్కడ వచ్చాం, బుద్ధిగా కూర్చున్నాం చాలా పద్ధతిగా. సో మనం లాస్ట్ టైం మనం కలిసాము అండ్ ఒక మంచి కంటెంట్తో వస్తున్నాను అన్నారు. బట్ ఇంత మంచి కంటెంట్తో వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా ఒక పర్టికులర్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఉంటుంది చూడు, గట్టిగా కనెక్ట్ అయిపోతుంది భయ్య, అర్థమైపోతుంది, బయట కూడా గట్టిగా మోగుతుంది.
ఫోన్లే, ఇలా ఇలా మీరు చెప్తేనే చాలా హ్యాపీగా అనిపించింది.
నేను చెప్పాల్సిన లేదు, ఆల్రెడీ అక్కడ గట్టిగా ఉంది అండ్ మీకు కూడా తెలుసు, బాగా నటిస్తారనమాట. ఏదో పద్ధతిగా మీరు చెప్తే నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఆల్రెడీ ట్రోల్స్ మీమ్స్లో చూస్తున్నాం, మంచిగా వైరల్ అవుతున్నాయి, మంచి చెడులు రెండు మధ్యన.
అవును,
సరే, ఎక్కువగా మాట్లాడితే వాళ్ళు కూడా కంటెంట్ కోసం కాకుండా మీ కవర్లు ఎక్కువ అవుతున్నాయి అంటారు. సో సినిమా గురించి మాట్లాడదాం. డ్రింకర్ సాయి టైటిల్లోనే పెట్టేశారు అండ్ మీ ట్రైలర్ టీజర్లో కూడా గట్టిగా చూపించారు. సో అంటే గట్టిగా డైలాగ్ కావచ్చు, లేకపోతే అంటే గట్టిగా డ్రింక్ చేస్తున్నట్టు ఇలాంటివి గట్టిగా అంటే అన్నీ అలాగే వినిపిస్తాయి.
గట్టిగా అంటే ఏం చూపిస్తా? Okay okay
సో
గట్టిగా అంటే ఇప్పుడు గట్టిగా అంటే వేరేది, మనం గట్టిగానే అన్నది
గట్టిగా అన్నా ఇంకా గట్టిగా అంటే వినిపిస్తాయి.
okay okay okay
so ఏంటి అంటే ఈ ప్రాజెక్టు మీరు ఎలా వెళ్ళారు ఈ ప్రాజెక్టులోకి, అంటే ఎంత అద్భుతమైన బేబీ మీ దగ్గరికి ఎలా వచ్చింది?
నేను యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో ట్రై సత్యానంద్ యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ట్రయల్స్లో ఉన్నా. ఆ టైంలో సత్యానంద్ సార్ కాల్ చేశారు, బాబు ఒక ఆడిషన్ వెళ్ళి the best ఇవ్వాలి, చాలా బాగుంది కదా, నాకు ఎందుకో బా
ఇదేదో మిస్ అవుతుందమ్మా, క్లారిటీగానే చెప్తాను రా. ఇన్స్టిట్యూట్ అయిపోయిన వెంటనే ఇదే,
వెంటనే.
అవును,
మరి మధ్యన వచ్చిన సినిమాలు?
నాకు ఫస్ట్ ఈ మూవీ యాక్చువల్గా నేను ఓకే అయింది. కానీ అంటే నాకు కూడా పర్సనల్
ఓహో ఓకే, అంటే మిస్ అయిపోరా లేకపోతే మేము మిస్ అవుతాను అనేసి క్లారిటీ. ఓకే
నేను నాకు అసలు ఈ కథ నేను విన్నాక నాకు ఖచ్చితంగా నాకు ఫౌండేషన్ అయ్యేది ఈ మూవీ అని నేను నాకు అనిపించింది. యాక్చువల్ నా మనసుకే అనిపించింది, నా బ్రెయిన్కే అనిపించింది.
సో ఓకే
సత్యానంద్ సార్ చెప్పారు, నువ్వు the best ఇవ్వు, చాలా బాగుంది కదా, ఇది నాకు ఎందుకో నాకు బాగా గురిగా ఉంది బాబు ఈ సినిమా, ఈ సినిమాతో నువ్వు అందరితో అందరికీ తెలిసిపోతావు, నీ నువ్వు అన్ నువ్వు అనేవాడివి హీరోస్ లిస్ట్లోకి యాడ్ అవుతావు అని అని చెప్పారు. నేను వెంటనే ఆయన చెప్పిన వెంటనే వెళ్ళిపోయాను. ఆయన చెప్పారు నాకు చిరంజీవి గారి ఫ్రెండ్ ప్రొడ్యూసరు, డైరెక్టర్ కూడా వాళ్ళ కాంపౌండ్లో ఆయనే అని చెప్పి చెప్పారు. వెంటనే వెళ్ళాను.
సార్కి నచ్చాను.
మీకు నచ్చకుండా ఎవరుకుంటారులేండి, తెల్లగా వద్దు నా వద్దు.
ఏ అట్లా ఏముండదు, క్యారెక్టర్కి సెట్ కావాలి కదా.
జనరల్గా ఒక వ్యక్తి ఆ అమ్మాయిలకి నచ్చినాడంటే ఓకే, అబ్బాయిలకి కూడా ఈ మధ్య నచ్చేస్తాను నువ్వు, అది ఎక్కువ. ఓకే, దీనికన్నా ముందు అది రిలీజ్ అయిపోయింది కాబట్టి ఒక అంటే కొంత కొంతమందికి పర్టికులర్ పీపుల్కి అయితే ఓకే అర్థమైపోయింది. సో ఈ సినిమా అంటే నాకెందుకు దానికన్నా ముందు ఇదే వస్తే బాగున్నేమో అనిపించింది.
ఎట్లా ఉంది, మనకి ఏది రాసి పెట్టుంటే అది జరిగిద్ది. అది మంచి కథ, ఆ మూ ఆ మూవీ కూడా మంచి కథ.
ఓకే, సో కథలోకి వెళ్ళిపోదాం. సో అంటే ఒక ఎలా క్యారెక్టర్ ఉందంటే ఫుల్ మాసి క్యారెక్టర్. దీన్ని నాకు తెలిసినంత వరకు మా మా బ్యాచ్లు చాలామంది ఉన్నారు ఇలాంటివి. సో వాళ్ళకి బాగా కనెక్ట్ అవుద్ది అనమాట,
ప్రతి బ్యాచ్లో సాయిగాళ్ళు అంటాడు ఉంటాడు.
లేకుండా ఉండరు. కానీ ఈ సాయి అనే పదం ఒక నాలుగు నెలల క్రితం గట్టిగా వైరల్ అవుతుండేది.
అదే ఈయన యాక్చువల్గా వీడియోలు చేయించింది.
అవునా?
సాయి అనేది వైరల్ అవ్వాలి ఇన్స్టాలో, ఆ సాయి గారి మీద ఆడేసుకోవాలి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అందరూ ఆడుకోవాలండి బాగా అని చెప్పి కరెక్ట్గా ఒక ఈ కథ మొదలుపెట్టి హీరోని సెలెక్ట్ చేసుకున్న ఒక correct one and half year back ఇన్స్టాలో మీరు అబ్జర్వ్ చేయండి, అప్పుడే మోగింది సాయి హ్యాష్ ట్యాగ్ సాయి, ఎవడి సాయి ఎవడి సాయి అంటే ఎవరికాడు పులిహార సాయి ఒకడు
అదే అదే ఎగ్జాక్ట్గా. అవును, ఎక్కడున్నావు సాయి? అరే సాయిగా ఇంతమంది వెయిట్ చేస్తారు అమ్మాయిలు.
ఆయన ఏదో అగిపుల్లలు వెలిగించారు, అది
అది క్రియేట్ చేసి
అది పెద్ద
ఎవరికాళ్ళు.
అది మనం సాయి అనేవాడు జనాల్లో తీసుకెళ్ళాలని చెప్పి ఫస్ట్ మేము నేను రిజిస్ట్రేషన్ చేయించుకున్న టైటిల్ వదిలేసా.
అబ్బా,
అట్లా సాయిని ఫస్ట్
సృష్టికర్త ఇక్కడ ఉన్నారైతే ఎక్కడెక్కడో తిరిగినాం భయ్యా.
జనాలకు పంపించాం.
అవును,
అది సాయి ఎందుకు పెట్టుకున్నామంటే ప్రతి ఇంట్లో ఒకడున్నాడు సాయి, మ్యాక్సిమం ప్రతి ఇల్లు కాదు, ఒక నాలుగు ఇల్లు ఒకడు సాయి ఉంటాడు.
అవును.
ఆయన కూడా దేవుడి పేరు పెట్టు చాలామంది డ్రింకరు సాయి, సాయికి డ్రింకర్ అని పెట్టావు కొంతమంది మాట్లాడుతున్నారు. మీ ఇంట్లో అబ్బాయి ఉన్నాడు సాయి, సాయి గారు అని పిలు పిలవ కదా, ఎరా సాయి, అరే సాయి, ఆ సాయి గారు నాలుగు బేకండి ఇదే కదా, ఆ సాయి గారిని రమ్మనరా అంటారు తప్ప దేవుడి పేరు పెట్టుకున్నా సాయి బాబు గారు సాయి గారు రండి, నా సాయి ఆ సాయిడు మన ఇళ్ళలో పెరిగే సాయి, నేను దేవుడు, నా సాయిబాబా భక్తుడు నేను.
సరే సరే సాయి గారిని రమ్మర్రా. అవును.
ఇంకో విషయం భయ్య, నేను సాయిబాబాని బాగా నమ్ముతా. బాగా అంటే నా ప్రతి పనికి ఆయన బ్లెస్సింగ్స్ ఉండాల్సిందే నాకు. కథ రాసుకుంది నేను షిరిడీలో, డైలాగ్ వర్షన్ కంప్లీట్ చేసిన షిరిడీలో.
ఓ
సాయిబాబా ఎలా మాట్లాడతారు చెప్పండి?
ఏ అన్న
కాదు కాదు,
లేదు ఇంట్లో లేదు, చిన్న విగ్రహం తెచ్చుకున్నా షిరిడి నుంచి.
అలా కదా నిజంగా? ఆహా, ఓకే.
ఎవరుంటారు, నేను ఇద్దరు మాట్లాడుకుంటాం. అంటే చాలామంది తెలియదు, ఇప్పుడు ఓపెన్ భగవంతుడి మీద జోక్స్ కాదు, ఎవరు వేయకూడదు భయ్యా దేవుడి మీద. నేనేంటంటే ఏంటి వాళ్ళు ఎలా చేసావు అయిపోద్ది అనుకున్నాగా, ఏదైనా నువ్వు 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 ఏది నడిపించినా నువ్వు మంచిగా చేస్తావు నాకు తెలుసు, సరే రేపు చూద్దాంలే అట్లా మాట్లాడుకుంటున్నాను.
నాకెందుకు అదే మీ రియల్ లైఫ్ కూడా, రియల్ లైఫ్లో మా అలీ గారు ఒక ఒక సీన్లో ఉంటుంది, అమ్మా లక్ష్మి అంటే కామెడీ వేలే, సీరియస్ చెప్తున్నా.
అది ఆహా అది కామెడీ భయ్యా, అది కామెడీ, అది కామెడీ, సెన్సిటివ్గా చెప్తున్నా ఇది. సీరియస్గా నేను ఆయనతో మాట్లాడుకుంటా పర్సనల్గా.
ఓ ఓకే.
అట్లాగే నేను ఈ టైటిల్ పెట్టబోయే ముందు నాలుగు టైటిల్స్ రాసుకున్నా.
ఒకటి ఉదయం అని, ఒక సైరన్ అని, ఒక సంథింగ్ కథకు తగ్గట్టుగా రాసుకున్నా. రాసుకొని షిరిడి తీసుకెళ్ళి బాబా పాదాల దగ్గర పెట్టాను.
మొత్తం పేర్లు.
నాలుగు పేర్లు.
ఓ,
ఆయన నాకు ఒక పేరు ఇచ్చాడు, డ్రింకర్ సాయి ఉంది దాంట్లో. ఇది కూడా ఎందుకంటే బాబా గురించి చెప్తా నేను, బాబా మీద నేను తప్పుడు మాటలు మాట్లాడకూడదు తప్పు, అందుకే అందుకని చెప్తున్నా.
అందుకే నేను కూడా మరి ఏం అనలేము ఎందుకంటే. ఓకే.
డ్రింకర్ సాయి ఇచ్చాడు. సినిమా స్క్రిప్ట్ మొత్తం అయిపోయిన తర్వాత ఇద్దరు వెళ్ళాం. ఇతని పేరు కూడా సాయియే రియల్గా.
ఉమ్, ఉమ్,
నిక్ నేమ్ సాయి, మా ఇంట్లో పేరెంట్స్ సాయి అని పిలుస్తారు.
ఇంట్లో అందరూ సాయిని పిలుచుకుంటారు. అట్లా మాకేంటంటే ఆ సాయి ఇప్పుడు నేను సినిమా చూసిన తర్వాత కూడా, ఇప్పుడు ట్రైలర్ టీజర్ ఏం చూసారు అనుకున్న వాళ్ళు కూడా సినిమా చూశాక నిజంగానే బాబా మంచి టైటిల్ ఇచ్చాడు అనుకుంటారు.
ఉమ్.
డ్రింకర్ అనేది బూత్ కాదు కదా భయ్యా, ఆడు చేసే బిహేవియర్ని బట్టి వచ్చిన పేరు అది, డ్రింకర్ అనేది అంతే కదా.
అవును, అంతే అంతే.
అట్లా బాబా యొక్క సాయిబాబా యొక్క బ్లెస్సింగ్స్ నా పరిధానంలోనే ఉన్నాయి.
ఉమ్,
నేను అనుకున్నా మొన్న డేట్ ఇరవై ఐదు వెళ్దామా ఇరవై ఏడు వెళ్దామా అని అనుకున్నాం.
ఉమ్.
అసలు ఎందుకు నాకు ముందుగా ఛాన్స్ అని చెప్పి స్లిప్లు వేసా, ఇరవై ఏడు వచ్చింది, మాట్లాడే పనే లేదు ఇంకా.
Super super.
అట్లా నేను నమ్ముతాను భయ్యా, నేను ఏదైనా నమ్ముతా నమ్ముతాను ఖచ్చితంగా.
So real లైఫ్లో కూడా మీకు సాయి కలిసి వస్తున్నారు కాబట్టి రియల్ లైఫ్ సాయి కూడా మంచి.
ఏదన్నా చూసుకుంటాడు. బాధ బాధ వచ్చిందని చెప్పి నేను ఏంటి ఇలా జరిగిందని కాదు, ఏం మంచిది ఇస్తావు అనుకుంటాను నేను, అట్లాగే అనుకుంటాం.
ఉమ్,
నాకు హీరోయిన్ విషయంలో అదే కోరుకున్నాను నేను. నాకు అంతా మంచి టీంని ఇచ్చాడు, బాగా వెనకమాల చేసుకుంటున్నాడు ఆయన అంతే.
ఉమ్.
నీ పని నువ్వు చేసుకోవాలి, నేను ఉంటాను వెనకమాల అన్నట్టు.
నిజం.
కానీ ఆయనే నడిపిస్తున్నాడు అనే ఫీలింగ్ అయితే అప్పుడప్పుడు వచ్చింది మాకు.
మా ఇద్దరికి ఉంది, మా ఇద్దరికి ఉంది.
కానీ నిజంగా అంటే ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉంది సీరియస్లీ. ఇదైతే చెప్తా అంటే మేము ఎవరిని అంటే ఎలా ఉంటే అలా చెప్పేస్తాం, అసలు ఎలా అనుకునే మా లేదు.
అదే భయ్య, మీకు భయం ఏంటి భయ్యా? మీకు
సో ఆ ట్రైలరు టీజర్ ఇవన్నీ చూసిన తర్వాత ఒక పాజిటివ్ వైబ్ వచ్చింది అనమాట. అండ్ మీరు ఇప్పుడు చెప్పిన ఆ సాయి, అప్పుడు మొదలెట్టిన సాయి అంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. So super. And చాలా పద్ధతిగా ఒకరు కూర్చున్నారు, కలిసేద్దాం. హాయ్, తెలుగు ఆతారా?
हाँ, आता है।
మేరా కింద నై ఆతా,
मेरे को उतना ही तेलुगु आता है जितना आपको हिंदी आता है, आप मिक्स कर सकते हैं।
మిక్సింగ్ మిక్సింగ్ కరెంగే. ఓకే, ఇప్పటి వరకు చాలు. సో ఎలా ఉన్నారు?
బాగున్నారు, మీరు ఎలా ఉన్నారు?
సో మీరు చాలా క్యూట్గా ఉన్నారు భయ్య, చిన్నగా అంటే ఏం
అలాగే ఉంది, హాస్టల్లో ఉన్నట్టు ఉంది భయ్యా.
కొంచెం. ఓకే. అండ్ ఎలా వచ్చారు ఈ దీంట్లో? అంటే ఫ్లైట్లో ట్రైన్లో ఉన్నాను కదా, మళ్ళీ పంచలేదు మధ్యన ఎక్కువ అయిపోతాను. So how do you approach? Telugu వచ్చి అర్థమవుతుంది కదా, అమ్మయ్యా చాలు. నెక్స్ట్ నెక్స్ట్ సినిమాకి ప్రాక్టీస్ అయిపోయింది,
చెప్పండి, నాకు తెలుగు వచ్చు, చెప్పండి.
నేర్పించేసావు.
డైరెక్టర్ గారు నేర్పించారు.
సాయిదయ్యా, అంతా సాయిదయ్య.
భయ్యా నేను నీ టైపే, తెలుగు తప్ప హిందీ ఇంగ్లీష్ దాని జోలు కూడా వెళ్ళను నేను, ముక్కు కూడా రాదు నాకు.
ఓకే.
నేను తప్పనిసరి పరిస్థితులు ఆమె నేర్చుకోవాల్సి వచ్చింది. నేను తెలుగు తప్ప ఈయన ఏ భాష మాట్లాడను, కనీసం అర్థం కూడా చేసుకోడు, నేనే తెలుగు అర్థం చేసుకున్నాను చెప్పి ఆ పిల్ల అలా నేను ఎప్పుడు మాట్లాడిన తెలుగే.
అండ్ ఏంటి ఈ స్క్రిప్ట్ గురించి అంటే మీకు ఎలా అప్రోచ్ అయ్యారు? అండ్ ఈ స్క్రిప్ట్లో మీకు నచ్చిన పాయింట్ ఏంటి? అంటే ఓకే చెప్పడానికి ఒక పాయింట్ ఉంటుంది కదా, సో ఏది?
హిందీలో చెప్పాను, ठीक है।
మీ ఇష్టం, అర్థమైన తెలుగులో అయితే చాలు.
तो वो क्या है, मैं हिंदी में बात करती हूँ। तो मैं मुंबई में थी तो मुझे एक दिन ऐसे ही कॉल किया मेरे मैनेजर थे जमीत भैया, तो उन्होंने बताया कि एक फिल्म सीट,
స్వీట్ ఏమైనా తిన్నారా? స్వీట్ ఏ కానా కాయే కొంచెం లవ్ మరీ స్వీట్ కోసం
हाँ ज़ोर से बोलो, ओके।
జోరు చెప్పు.
तो Uh, मैं मुंबई में थी तो वहाँ से मुझे पता चला कि मूवी का ऑडिशन है मेरा कल ही। तो मैं मतलब रेडी थी एकदम कि ओके ऑडिशन है करके। तो एक दिन बाद ही मैं हैदराबाद में आ गई। हैदराबाद में आके सबसे मिली, बहुत अच्छा लगा। सर ने बताया कि क्या है कैरेक्टर के बारे में। फिर उसके बाद मेरा ऑडिशन हुआ, ऑडिशन के बाद कॉन्ट्रैक्ट साइन हो गया और अभी बस फटा
పటాపట ఆడిషన్ సైన్ కరే ప్రమోషన్.
ఒక్కరోజులో ఫోర్ అవర్స్లో అయిపోయింది.
చూస్తే ఎవరు
కానీ కానీ భయ్యా హీరోయిన్ సెలెక్ట్ చేసుకున్న టైం దగ్గర నాకు సిక్స్ మంత్స్ వచ్చింది. సిక్స్ మంత్స్ నుంచి నాకు వస్తున్నారు వెళ్తున్నారు వస్తున్నారు వెళ్తున్నారు, నాకు ఆ క్యారెక్టర్ నాకు కనెక్ట్ అవ్వట్లేదు.
అంటే హీరోయిన్నా?
Heroine ఎందుకు కనెక్ట్ అవ్వలేదు అంటే నాకు నాకేమి నేనే ఊహించుకున్నానండి క్యారెక్టర్.
okay okay.
మన జెనీలియాలో మన జెనీలియా ఉంటుంది బొమ్మరిల్లులో గిరగిర అక్కడక్కడ తిరుగుతూ ఉండాలి, అట్లా బొబ్లీగా ఉండాలి, జోష్గా ఉండాలి అనుకున్నా.
అవును అవును,
కానీ నాకు వచ్చే హైట్ మనోడికి ఎక్కువ ఉండటం, కొంతమంది మనోడికి అక్కలాగా ఉండటం. ఏంటంటే
పర్లేదు
ఎక్కడి నుంచి చెప్పాలి,
అన్న, ఈ టైం నాకు కవర్ చేసుకో, కొంచెం పెంచు నాకు టైము.
ఎక్కడి నుంచి చెప్పాలి, నువ్వు చెప్పాలి
పర్లేదన్న, మళ్ళీ జనీలే దగ్గరికి వెళ్దాం,
బొమ్మరిల్లు.
బొమ్మరిల్లుకి వెళ్దాం.
ఓకేనా? రెడీయా
సాయి అంతా ఓకేనా సాయి?
సాయి ఓకేనా? ఇది ఇక్కడ ఇది ఏం అవ్వదు, ఇక్కడ బ్యాటరీలు అవ్వవు.
సాయి? ఓకేనా సాయి? అయితే ఓకేనా?
బొమ్మరిల్లు.
అయితే ఏంటంటే బొమ్మరిల్లులో ఆ జెనీలియా ఎలా ఉందో నాకు అలా ఊహించుకున్నాను నేను క్యారెక్టర్ని. ఇక నాకు ఇన్స్టాలో నేను వెతుకుతున్నాను, మా ఇంకో ప్రొడ్యూసర్ గారు ఉన్నారు ఇస్మాయిల్ గారని, ఆయన వెతుకుతున్నాడు. పాపం హీరోయిన్ విషయంలో ఏంటంటే ఆయనే చూశాడు అమ్మాయిని, చూడండి ఈ అమ్మాయి ఎలా ఉందంటే ఈ అమ్మాయి సూపర్గా ఉంది సార్ అని చెప్పి సో తీసుకొని నేను అమ్మాయికి చిన్న స్టిక్కర్ పెట్టి చూసుకున్నా ఫోటోకి.
ఓకే.
నాకు
ఫోటోకి స్టిక్కర్
ఫోన్లో ఫోటో వచ్చింది కదా, ఆ ఫోన్లో ఫోటోకి స్టిక్కర్
పెట్టుకుని చూసుకున్నా.
స్టిక్కర్ పెట్టు.
పెట్టు
పెట్టుకుంటే నాకు అప్పుడు సౌత్ ఇండియన్ మన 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 తెలుగు అమ్మాయిలాగా నాకు అప్పుడు అనిపించింది.
ఎంత ప్రొఫెషనల్ భయ్యా. ఓకే,
ఓకే బాగుంది, ఉన్న అందరిలో కల్లా ఏమన్నా బెటర్ కనిపించింది. ఒకసారి పిలిపించి మనం యాక్టింగ్ కూడా చేస్తా చెక్ చేసుకొని అప్పుడు మనం ఓకే చెప్తామంటే అప్పుడు ఆ అమ్మాయిని పిలిపించాం అనమాట.
తెలుగు అమ్మాయి కదా, ఇంక తెలుగులో దించేసిన తర్వాత తెలుగు అమ్మాయి అయిపోద్ది.
అంతే వచ్చిన తర్వాత అవును.
మన ఆడియన్స్ కూడా గొప్పతనం ఏంటంటే తెలుగులోకి ఎవరు వచ్చినా ఆదరిస్తారు.
కానీ భయ్యా కానీ కానీ ఇప్పుడు ఈ అమ్మాయికి ఉన్న చిన్న వయసు చిన్న వయసు మన ఇండస్ట్రీలో ఉన్న ఏ హీరోయిన్కి లేదు.
ఆహా,
ఫ్రెష్గా ఉంటుంది అమ్మాయి, అందరికి నచ్చుద్ది కుర్రోళ్ళకి.
అంటే మరీ చిన్న ఏజ్ కాదు కదా.
మరి నువ్వెంత అనుకుంటున్నావు చెప్పు భయ్యా సుమారుగా, నువ్వు ఎంత అనుకుంటున్నావు ఈ అమ్మాయి ఏజ్?
అయితే ఓకే. అంటే చాలా క్యూట్గా ఉన్నారు కానీ ఒక ట్వంటీ
అంతే.
కరెక్ట్ నైన్టీన్ ట్వంటీ.
అది
Twenty one.
నువ్వు
వద్దు మరి అన్నీ చెప్పకండిలే, కాస్త గెస్ చేసి గెస్ చేశాను కదా, కొంచెం చెప్పచ్చుగా.
అదే నిన్ను తీసుకున్నప్పుడు నిన్ను తీసుకున్నప్పుడు చేశాను లెక్క. అట్లా ఈ ఏజ్లో ఎవరు లేరు.
మూవీ స్టార్ట్కి twenty.
Yes yes movie start was between twenty nineteen.
yeah
అది ఈ ఏజ్లో ఎవరు లేరు.
నైన్టీ.
కొంచెం అబ్బాయిలు కూడా ఎక్కువ ఇట్లా క్యూట్గా ఉన్న అమ్మాయిలు ఇష్టపడతారు కుర్రోళ్ళు, మాస్ పీపుల్ అంతా.
యా అవును,
మన సినిమాలో మాస్ సినిమా, మాస్ మాస్ కుర్రోళ్ళే భయ్యా.
మీ టార్గెటే అర్థమైపోతుంది. కుర్రోళ్ళు టార్గెట్ పెట్టినారు, వాళ్ళకి కావాల్సింది ఏంటంటే హీరోయిన్, హీరో, డైరెక్టర్ ఎవరు, యాంకర్ ఎవరు అన్నది.
వాళ్ళు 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 బా వాళ్ళే మన ఇంటర్మీడియట్ కుర్రాళ్ళు, ఇంజనీరింగ్ కుర్రాళ్ళు అంతే అంతే అంతే.
అంతే సార్, ఓపెన్గా మాట్లాడుకుంటే వాళ్ళిద్దరిని చూసే ఫస్ట్ అయితే. సో నాకు ఎందుకంటే అంటే ఆ ట్రైలర్ కానీ పోస్టర్ కానీ వీళ్ళిద్దరిని చూస్తున్నారు,
భయ్ నువ్వు మన ట్రైలర్ చూసావు కదా, ట్రైలర్లు ఇద్దరు కాకుండా వేరే ఊహించుకో అసలు ఇది చేయలేము అది.
కష్టం కష్టం కష్టం.
నాకు అందుకే హీరో హీరోయిన్ బాగుండి, ఇద్దరు బాగుండి, ఒక మంచి కథ ఉంటే.
వీళ్ళిద్దరి మధ్యన ఆ సీన్స్ అన్నాయి చూడండి కొన్ని క్యూట్ క్యూట్ మూమెంట్లు, వాటర్ బస్
అవును అవును అవును, వాటర్ కాదయ్యి మందు మందు భయ్యా, మందు అది రియల్.
అది కూడా మందేనా? మాకు చెప్పాలి కదా సార్, మా టీజర్లో చూసింది మేము చూసుకుంటాం.
నువ్వు లేదు అంటే జనాలు తెలిస్తే అంటారు బంగారం ముందు నేలపాలు చేసిన బాధపడతారు ముందు బాబులు. ముందు బాబులు ఆ బాధపడకూడదు,
ఇలా ఉన్నారండి భయ్యా.
బాధపడిపోతారు కుర్రాళ్ళు.
ఓకే.
ఎందుకంటే మందు అనేది జస్ట్ చుక్క పడినా ఆడి కాకపోయినా సరే బాధపడతాడు వీడు. అరే అరే ఎంత పాడు చేశారు ఇలా అనవసరంగా నాకు ఇచ్చిన తాగిచ్చాను సాయంత్రం.
సో అండ్ మీకు అంటే స్క్రిప్ట్ వినేటప్పుడు ఒక పాయింట్ బాగా నచ్చుతుంది. అంటే ఎంతున్నా సినిమా ఒకటి వచ్చిందంటే నచ్చితేనే ఈ మధ్యన చేస్తున్నారు ఎవరైనా. సో మీకు బాగా కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి?
Connect actually film main जो लाइन है ना, जो मेन लाइन है वो मुझे कनेक्ट हुआ। लाइक like, uh, जो मेन मोटो है फिल्म का वो बहुत स्ट्रॉन्ग है, तो उससे मैं कनेक्ट हुई।
आपको పర్సనల్ లైఫ్లో సాయి ఉన్నాడా?
नहीं
నయ్యి సింగిలే, ready to mingle, ready ready ready.
नहीं नहीं नहीं
ఏంది భయ్యా వచ్చిన వాళ్ళందరూ మా హీరోయిన్ అలా తగ్గిపోతాం చూస్తారు భయ్యా,
అంటే వాళ్ళకి చెప్తాను భయ్యా,
not even ready to
నాకు అర్థం కాదు.
అంటే
mingle.
కాదు మీరు వచ్చేది మమ్మల్ని ఎంటర్ చేయడానికా లేకపోతే అమ్మాయి మీద కాన్సన్ట్రేట్ చేయడాక?
ఇక్కడ ఇక్కడ ట్రెండ్లోకి వచ్చినారనుకో వాళ్ళందరూ
ఇప్పుడు కాదు, నువ్వేమో మామూలు ఎంటర్ రమ్మంటే మామూలు షర్ట్ వేసుకొచ్చేవాడు, ఇప్పుడు లోపల టీ షర్ట్ వేసుకొని వచ్చి కొంచెం కొంచెం అదేదో బొమ్మ కూడా వేసుకున్నావు లోపల.
మారింది భయ్యా, బాగానే పరిశీలిస్తాను.
కాదు ఏంటి అసలు ఇదంతా ఏంటి నాకు అర్థం కావట్లా.
అంటే మీరే అన్నారు కదా ఇందాక, సో వాళ్ళిద్దరిని చూసే వస్తారని.
మీరు మమ్మల్ని ఎంటర్ చేయాలి
కొంతమంది వాళ్ళని చూసి వస్తారు, మాలాంటి అయితే మా బ్రదర్ని చూసి వస్తాం.
అసలు ముందు ఆ అమ్మాయి నో అంటే సార్ నేను రెడీ ప్రతాప్ భయ్యా.
అంటే
కాకపోతే ఆడియన్స్ కూడా కుర్రోళ్ళు కూడా అలా కోరుకోలేము కోరుకుంటా.
అదే కదా కావాలి
Okay, I am ready,
అది
థియేటర్లో.
चलो।
ఇప్పుడు సరే అదే మీరే
ఏ
నీ పర్మిషన్
అన్నట్టు
అసలు నువ్వు ఎలా
ఇచ్చేసింది నీకు, నీ పర్మిషన్ ఇచ్చింది భయ్యా.
రెడీ ఓకే, అయితే దండయాత్ర ఇంకా.
లాగ్ పంకులాగా ముందుకి.
డార్లింగ్ అంటే ఇప్పుడు చాలా మూవీస్ వస్తున్నాయి డార్లింగ్, పాన్ ఇండియా మూవీలు అయిపోయినాయి. సో తెలుగు మూవీల మీద అదర్ స్టేట్ వాళ్ళకి కూడా ఒక ఇంట్రెస్ట్ వచ్చేసింది, ఎలాంటి స్క్రిప్ట్లు చేస్తారు, ఏదో ఒక కొత్తదనం ఉంటుంది అని. సో ఇప్పుడు నువ్వు ఎంచుకున్న దానికి నీకు అనిపించిన కొత్తదనం ఏంటి? సో ఎవరికి అంటే పర్టికులర్ సెట్ ఆడియన్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఏ పాయింట్ కనెక్ట్ అవుద్ది అనుకుంటున్నాను?
సార్ చెప్పారు కదా మెసేజ్ అని, దీని సోల్ ఏదైతే ఉందో ఆ సోల్ అయితే నాకు చాలా కొత్తగా అనిపించింది. ఎందుకంటే దానికి దానికి ముందు ఆ సోల్ నేను ఏ సినిమాలో చూడలా, అది కొత్తగా అనిపించింది నాకు.
ఓకే
అది భయ్యా నాది ఒక రిక్వెస్ట్, నువ్వు చాలా పద్ధతిగా మాట్లాడుతున్నావు, మామూలుగా బయట ఎలా మాట్లాడుతావు, నీ స్లాంగ్ నీ నీ అలా మాట్లాడు, అలా మాట్లాడు బాగుంటుంది.
చెప్పు. ఏ వచ్చేద్ది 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 అది.
हाँ,
సో అవన్నీ ఏమో కానీ జనరల్గా కొంతమంది పీపుల్ ఉంటారు, అదే ఆ బార్ షాపుల దగ్గర ఉన్న వాళ్ళు, అన్నీ గుడిసిపోయిన వాళ్ళు మన భాషలో.
ఓకే, మన భాష అంటే drinker sai భాష.
మన అదే ఆ డ్రింకర్స్
ఓకే ఓకే వచ్చి
ఆ భాషలోకి వచ్చినాం. మరి మనం బయటకు వెళ్తే మళ్ళీ ఈ సాయి ఏం తాగుతాడా? తాగడు. మరి ఆ సాయి కొట్టుడే కొట్టుడు.
ఓకే.
అంటే ఆ డైలాగులు కొన్ని ఉన్నాయి జనరల్గా అందరూ వాడే డైలాగులు అవి. ఎవడైనా నలుగురు ఫ్రెండ్స్ ఉన్నా అదే డైలాగ్ వస్తుంది, అమ్మాయి దగ్గరైనా అవే వస్తాయి. బట్ మూవీ పరంగా వచ్చేసరికి ఏవైనా ఇలాంటి చిన్న దొరికితే అలాంటివి వాడచ్చా, అలాంటివి అనొచ్చా అని జనరల్గా అంటారు కదా.
భయ్యా భయ్యా నేను చెప్పనా భయ్యా,
సో దాని మీద మీ ఒపీనియన్ చెప్పు.
కాదు భయ్యా, ఇప్పుడు ఒక క్యారెక్టర్ చూపించాలి. ఆ క్యారెక్టర్లో చూపించేటప్పుడు ఆ క్యారెక్టర్ ఎలా ఉంటే అలా చూపిస్తేనే న్యాచురల్గా ఉంటుంది, ఈజీగా కనెక్ట్ అవటానికి ఉంటుంది. ఆ క్యారెక్టర్లో ఈ ఓన్లీ పాజిటివ్స్ చూపిద్దాం, నెగిటివ్స్ చూపిద్దాం, క్యారెక్టర్ అన్నాక పాజిటివ్ ఉంటుంది, దాంట్లో నెగిటివ్ ఉంటుంది, ఏదైనా ఉంటుంది.
నెగిటివ్ బట్ రియాలిటీ
అది వాడికి తప్పు కాకపోవచ్చు. రియాలిటీ చూపించాలి ఏదైనా క్యారెక్టర్కి. డ్రింకర్ సాయి కమ్యూని ఇప్పుడు నువ్వు ఒక స్లాంగ్లో మాట్లాడతావు, నీది ఒక స్టైల్ ఉంటుంది, నాది ఒక స్టైల్. డ్రింకర్ సాయి గారి స్టైల్ వాడు అలాగే మాట్లాడతాడు. ఒక్కొక్క మనిషి ఒక్కొక్కలా మాట్లాడతాడు.
కనిపిస్తుంది ఇక్కడ, ఇవి కనిపిస్తుంది చూడండి,
తను ఎలా అయితే అలాగే చూపించాలి కదా.
ఈ చూపుకి అర్థమైంది భయ్యా.
ఇది కూడా చూడాలి భయ్యా, మరి ఇది చూడు ఎంత క్యూట్గా ఉన్నదో,
అది అది రొమాంటిక్, ఇది కసి
రంగురంగుల బట్టలు వేసి కాదు పూల చొక్కా వేసి.
కసా
అంటే కొంచెం కసి అంటే అలా కాదు.
ఓకే ఓకే.
కాదు కాదు భయ్యా, ఒక చిన్న విషయం. ఇప్పుడు మనోడిని అడిగావు కదా, అవన్నీ మనం మాట్లాడుకునే లాంగ్వేజ్ కదా, దాన్ని కొంచెం హైలైట్ చేస్తున్నారంటే ఎవరైతే హైలైట్ చేస్తున్నారో వాళ్ళు సినిమాకి వచ్చే బ్యాచ్ కాదు భయ్యా.
చెప్పండి. ఓకే,
ఎవడైతే విని ఎంజాయ్ చేస్తున్నాడో ఆడి సినిమాకి రెడీగా ఉండే బ్యాచ్ అది. ఆ డిస్కస్ చేయడు, ఏంటి ఎలా ఉంది డైలాగ్ ఏంటి ఎలా ఉంది అసలు అడగడాడు, సైలెంట్గా వచ్చేస్తాడు, థియేటర్ చూసుకుని ఎంజాయ్ చేసుకుంటున్నాడు. నా క్యారెక్టర్ కొంచెం అలా మారిపోయాడు అని. ఎప్పుడైతే ఈ బూతులు ఎక్కువైంది అసలు థియేటర్కి రాడాడు. థియేటర్కి రానాడు గురించి మనం మాట్లాడుకునే ఉపయోగం ఏంటి?
అంతే. ఇలా బూతులు బూతులు అని చెప్పి బేబీని అక్కడే తీసుకెళ్ళారు అంతే కదా.
చెప్తున్నా అదే, బేబీ అని కాదు ఏదైనా ఆ రాడు థియేటర్ రాడాడు.
అంటే ఏదైనా ఒక్కొక్క సినిమాకి చెప్తున్నాను, నాకు అనిపించినవి.
ఇప్పుడు మన టీజర్ కింద కొంతమంది కామెంట్లు పెడతారు, ఆడు ఆడి ఆడి దగ్గరికి వెళ్ళి ఆడు మాట్లాడుతుంటే ఊరికే ఆడికి స్కిచ్ చేసేటట్టు నాలుగు మాటలు మాట్లాడితే ఆ నోట్లో నుంచి వచ్చి ఫస్ట్ మాట మన సినిమాలో డైలాగు, నోట్లోంచి ఫస్ట్ మాట అది.
కాదు, మీరు స్టోరీ రాసుకున్నప్పుడు అదే ముందు అనుకునేటప్పుడు కృష్ణానగర్ గట్రా అక్కడ తిరిగినారా?
నేను తిరిగేదే అక్కడ భయ్యా, ఆడ తిరగడం ఏంటి, నేను వచ్చింది అక్కడి నుంచి.
ఎందుకంటే అక్కడ ఆనుముత్యాలే వస్తాను నేను.
నేను జూబ్లీహిల్స్ పర్సన్ కాదు, నేను ఇందిరానగర్ కృష్ణానగర్ పర్సన్ని.
ఓకే, సూపర్.
ఒకవేళ ఇప్పుడు నెక్స్ట్ ఈ సినిమా క్లిక్ అయ్యాక కూడా ఆయన అదే అక్కడే తిరుగుతారు.
నేను అక్కడే ఉంటా భయ్యా.
నాకు
మనం
అయితే
వంద సార్లు చెప్పారు ఆ విషయం.
జనాల్లో తిరిగితేనే
ఇదిగో మహేష్, నాది ఇదే బండి, నాది ఇదే ఏరియా, నాది ఇదే స్పాట్, గుర్తుపెట్టుకో, నువ్వు కూడా అలా ఉంటేనే బాగుంటావు, మరి నీ ఇష్టం అని అంటారు.
అలా ఉంటేనే రియాలిటీ.
ఎప్పుడైతే మనం మన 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 జనాలు మనం ఎవరినైతే నమ్ముకున్నామో, మన వాళ్ళు ఈ పర్సన్స్ అని అనుకున్నామో వాళ్ళ నుంచి దూరం అయ్యామంటే మనం మొత్తం మనం ఏం చేయాలో అర్థం కాదు.
అవును.
వాళ్ళు మాట్లాడుకునే మాటలు ఏంటి, వాళ్ళ బిహేవియర్స్ ఎలా ఉన్నాయి, దాన్ని పట్టుకుంటేనే మనం వాళ్ళతో ఉన్నట్టు. ఎప్పుడైతే నువ్వు జూబ్లీహిల్స్ బిల్డింగ్స్లోకి వెళ్ళిపోయి నువ్వు ఒక్కడే కూర్చొని సిగరెట్ కాల్చుకుంటూ ఆలోచించుకున్నావో నీకు అందరూ దూరం అయిపోతుంది, నీకేం తెలియదు. నేను అది నమ్ముతాను భయ్య. నాకు చిన్నప్పటి నుంచి పెరిగిందే ఆ వాతావరణంలో, పోయేదాకా అదే వాతావరణం ఉంటా, నాకు కొత్త ఏం కాదు.
అంతే.
హ్యాపీగా ఉంటాను నేను, సంతోషంగా ఉంటా ఫస్ట్.
ఇంకోటి ఏంటంటే కిరాక్ సీత గారు అంటే బేబీలో ఆ ఫ్రెండ్ రోల్ చేశారు, తర్వాత బిగ్ బాస్కి వెళ్ళారు, what ever.
అవును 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 అవును
తర్వాత అంటే ఇప్పుడు కూడా ఆ ఫ్రెండ్ రోలే మంచిది పడింది, బట్ ఆ టైప్ ఆఫ్ ఫ్రెండ్ కాదనుకుంటాను.
అవును. లేదు భయ్యా, లేదు భయ్యా, ఇప్పుడు మా నేను ఆ అమ్మాయిని పిలిచినప్పుడు ఆ అమ్మాయికి క్యారెక్టర్ చెప్దామని పిలిచాను.
సో
పిలిచినప్పుడు సార్ బేబీ లాంటి క్యారెక్టర్ సార్ అని అడిగింది. అసలు లేదు సీత, నీకు శ్రీలక్ష్మి గారు తెలుసా ఆర్టిస్ట్ అన్న, మన జంధ్యాల గారి సినిమాల్లో బాబు చిట్టి అని అంటది గుర్తుందా నీకు శ్రీలక్ష్మి గారు?
చెప్తి అవునవును, నిన్న నిన్నే అవార్డు ఇదే.
శ్రీలక్ష్మి గారు తెలుసా నీకు అన్నాడు.
అవును తెలుసు తెలుసు.
ఆ తెలుసు సార్ అన్నాడు. ఆమె ప్లేస్ ఆమె పక్క ఆ అపజబ తప్ప ఆమె ఆమె పక్కకి వెళ్ళిన తర్వాత ఆ ప్లేస్ ఖాళీ ఉంది సీత, నిజంగా నువ్వు నువ్వు నీ పర్సనాలిటీ కానీ మాట విధానం కానీ బాగుంటుంది, నేను అలాంటి క్యారెక్టర్ రాసుకున్నాను చూడు, అసలు నువ్వు ఈ క్యారెక్టర్లో డెఫినెట్గా నువ్వు లేడీ కమెడియన్ లేరు, నువ్వు సెట్ అయిపోతావు అని చెప్పి ఆ అమ్మాయికి చెప్పి నేను లైన్ చెప్పా.
అబ్బ చెబ్బ దెబ్బ.
అలాంటి క్యారెక్టరు ఎక్కడ వల్గారిటీ వల్ అది అది ఏముండదు. ఈ అమ్మాయికి గైడెన్స్ ఇస్తూ ఉంటుంది, దిక్కుమాలిన గైడెన్స్, ఈ అమ్మాయిని సర్వనాశనం చేసే గైడెన్స్ అది అట్లా అనమాట. ఇంకోటి భయ్యా, ఇంకోటి మన శివాలో మన నాగార్జున గారు సైకిల్ చైన్ పట్టినట్టు, సమరసింహారెడ్డిలో బాలకృష్ణ గారు గొడ్డలు పెట్టినట్టు, ఇంద్రాల చిరంజీవి గారు ఒక ఆయుధం పెట్టినట్టు, మనోడు కూడా ఒక ఆయుధం ఉంటుంది ఇందులో, సైకిల్ ట్యూబ్.
బాట్లా
సైకిల్ ట్యూబ్ పట్టుకొని ఇంటర్వెల్ బ్యాక్ దగ్గర ఒక్కొక్కరికి ఉంటుంది భయ్యా, మామూలు మ్యాటర్ కాదు అమ్మాయిలకి సైకిల్ ట్యూబ్ అట్లా మనోడిది ఒకటి ఒకటి కూడా ఉంటుంది, అది కూడా బాగా అట్రాక్ట్ అవుతుంది.
అయ్యో. ఇందులో అంటే ఆ సాంగ్ చూసుకుంటే చాలా బాగుంది. అండ్ ఇందులో డ్యాన్స్ స్పెషల్గా అంటే ఒక యాక్టర్కి ఏమేమి చూపించుకోవాలో అవన్నీ నీకు ఈ సినిమాలో దొరికాయి అనమాట. డ్యాన్స్ మాత్రం దుమ్ము లేపా, సీరియస్లీ ఆనెస్ట్గా చెప్తున్నా. ఏంటి ప్రాక్టీస్ గట్టి హార్డ్ వర్కే ఉన్నట్టుంది, మొత్తం హార్డ్ వర్క్ చేసినావు గట్టిగా.
ప్రాక్టీస్ చేసా
నేనంతా సాయి అంతేనా?
అంతే. చిన్నప్పటి నుంచి డ్యాన్సర్నే. మనకి మంచి స్టెప్స్ కొరియోగ్రఫీ చేశారు డ్యాన్స్ మాస్టర్స్, సో అది మనకి ప్లస్ అయింది.
ఓకే, బాగా పనికి వచ్చింది. అంటే ఏంటంటే నెక్స్ట్ ఫర్దర్ ఇప్పుడు అయితే దీని వరకు అయితే మాకు క్లారిటీ వచ్చింది. అండ్ ఫర్దర్ ప్లానింగ్స్ ఎలాంటి ప్రాజెక్టులు చేద్దాం అనుకుంటారు? ఏమైనా ప్లానింగ్ ఉందా?
ఇప్పుడు drinker sai ఉన్నాడు కదా, వాడు క్వైట్ ఆపోజిట్లో ఉండే క్యారెక్టర్ చేయాలని ఉంది.
నా నాలాంటి నాలాంటి క్యారెక్టర్
సో దానికోసమే వెయిటింగ్. పోన్లే, మీలా మీలాంటి పత్తి క్యారెక్టరా?
వద్దులే అన్న, ఆ వర్డే నాకు ఏదో బూతులాగా వినిపిస్తుంది, మనం దానికి సెట్ అవ్వం అసలు, ఎంత దూరంలో పెడతాం.
ఓకే ఓకే.
సో అంటే హీరోయిన్ గారిని లాస్ట్కు అంటే ఫస్ట్ మూవీ కదా డెబ్యూనా, సో సాయి గారితో, డ్రింకర్ సాయితో కాదు మా బ్రోతో ఆ వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది?
అవును.
ఎందుకంటే నేను తన్ని ఆ ఇంటర్వ్యూ చూసినా పర్సనల్గా చూసినా తనతో ఉండేవాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు. సో తనలో మీకు నచ్చిన ఒక పాయింట్ ఏంటి?
బిహేవియర్, క్యారెక్టర్ చాలా బాగుంది in real life.
Zoom చేయండి సార్, క్యూట్గా చెప్తాను.
<laughs> He is very nice person in real life. Uh, I think I have met a lot of person, but he is a very genuine person, I feel. And
దా దానికైతే sure hundred percent I agree.
yes, yes, he is very.
And తెలుగులో మూవీస్ దేక్తే
Yes, देखती हूँ ना, बहुत देखती हूँ, सब देखती हूँ।
కైసే మూవీ?
बोलो कौन सा नहीं देखा मैंने, वो बोलो।
నువ్వు అంత మాట్లాడితే నాకు
వా
<laughs>
వచ్చింది ఇంత, మీరు అంత మాట్లాడుతుంది.
కాదు, లాస్ట్లో రీచింగ్ అయిపోతుంది చూడు.
సో ఏ సినిమాలు చూసారు రీసెంట్గా?
లక్కీ భాస్కర్,
లక్కీ భాస్కర్, లక్కీయే మాకు, మీరు లక్కీయే.
<laughs>
సో అంటే ఏ మూవీ మీకు బాగా ఇష్టం ఆ తెలుగులో?
Baahubali.
Baahubali, Prabhas. So ఏ అంటే ఇప్పుడు తెలుగు మూవీలు ఇంతకు ముందు కూడా చూసారా?
<laughs>
అంటే ఈ ప్రాజెక్ట్ రాకముందు కూడా తెలుగు మూవీలు చూస్తారా?
Yes, yes, from childhood.
Childhood, ఇప్పుడు కూడా childhood.
Yeah, whole family.
Magadheera కూడా చూసిందంట,
हाँ, whole family.
అవునా?
Father, mother, sister, everyone will watch.
వీళ్ళ ఫాదరే తీసుకెళ్లారంట మగధీర మగధీర మూవీకి అయితే.
My father also loves Prabhas.
oh
Oh
Yes, he is his favorite also.
So me me favourite hero?
Dhanush.
Dhanush, super.
తెలుగులో ఎవరు?
తెలుగులోలే?
ఊరుకో, ఎవరు నమ్మర్లే ఇంకా.
ఏయ్ ఏ ఏ
కాదు, చాలా చెప్పరా Aishwarya, నా గురించి చెప్పు, నా గురించి చెప్పు అని అడిగినట్టుంది నువ్వు.
नहीं नहीं, बस that's it.
అలాగే ఉంది కదా.
వద్దు సార్, నిజంగా చెప్పాను సార్.
రామ్ చరణ్, రామ్ చరణ్
కాదు కాదు, నిజంగా చెప్తున్నాను, అమ్మాయి అయితే అబద్ధం
అవునా?
నాకు నాకు చెప్పింది కదా.
ఆడదు,
He's a great actor, why not? He's my first co-actor and I love his acting.
ఈ అమ్మాయి అయితే మాత్రం అబద్ధం ఆడదు భయ్యా,
Seriously first is always best.
Yes.
అంటే నాకు తెలిసి పెద్దగా అబద్ధాలు ఆడట్లే, నో ఫిల్టర్ అన్నట్టు ఉంది, నాలా
ఆడదు ఆడదు ఆడదు.
అబద్ధాలు ఏం ఆడదు, అబద్ధాలు ఏం ఆడదు.
కాదు. నిజం చెప్పరంటావా?
దీనికి మామూలుగా మన తెలుగులో నేను అడిగాను తను కలిసినప్పుడు, నీ ఫేవరెట్ యాక్టర్ ఎవరని, రామ్ చరణ్ అని చెప్పి బ్లష్ అయిపోతా చెప్పింది. అందుకని నేను చెప్తున్నా.
సార్ అంటే అప్పటికి మీతో ర్యాపో ఇంకా అవ్వలేదు కదా.
అప్పుడే పరిచయం.
సో తర్వాత ఫస్ట్ is always best ఎప్పుడు ఎవరికైనా.
Yes. Yes, definitely.
and నిజంగా ఆ ట్రైలర్లో ఆ సీన్స్ అవ్వచ్చు, అంటే నాకు ఎక్కడా బోర్ కొడుతుందని ఎవరికి అనిపించట్లేదు, ఫుల్ మీల్స్తో ఇచ్చేస్తాను అనమాట. So thank you so much. And success మీట్లో కలుద్దామా? ఈలోపు ఏమైనా glass party?
Uh,
Drinker Sai, drinker Sai classmates ఏమైనా?
Okay okay
what Bagi is also here. What? Uh, what drink?
Bagi
Uh, what? <laughs> No drink. Just juice.
no drinks.
Yes.
So Bagi ఉన్నప్పుడు ఏం చేయలేం, బాగిని పంపించాక చూద్దాం.
అంతే,
Bagi, send Bagi outside then do.
so Baaghi Baaghi మీద ఒక సాంగ్తో బాధేశారు గట్టిగా.
అవును.
సో అంటే సార్ ఫైనల్గా అది ఏ సినిమాకైనా మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా ఇంపార్టెంట్. ఈ మధ్యన ఎక్కువగా అదే చూస్తున్నారు, మీరు ఆల్రెడీ దాన్నే గట్టిగా పట్టుకున్నట్టున్నారు. సో ఏంటి దాని గురించి?
మన మూవీకి మ్యూజిక్ వచ్చి శ్రీవసంత్ భయ్య. శ్రీవసంత్ అంటే మన సుడిగాడు, మడత కాజా, అల్లరి నరేష్ గారితో ఎక్కువ సినిమాలు చేసిన ఆయన అనమాట. నాకు ఆయన ఇద్దరు మేము ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్. మేము కథ కూడా ఇద్దరం కూర్చొని వర్క్ చేసుకున్నాం. కథలోనే ఈ ఈ టైప్ ఈ మ్యూజిక్ రావాలి, ఈ మ్యూజిక్ రావాలని చెప్పి. అట్లా మన జీవన్ బాబు ఉన్నాడు, జేబీ, ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తెలుసు కదా జేబీ గారు, ఈ రోజుల్లో బస్ స్టాప్ ప్రేమ చిత్రానికి మ్యూజిక్ డైరెక్టర్. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. మళ్ళీ ఇదేనంటే నువ్వు ఇది నేను ఇది అని కాకుండా మ్యూజిక్ డైరెక్టర్ వసంత్ గారు. అట్లాగే ఈయన ఫ్రెండ్షిప్ ఫ్రెండ్లీగానే అంతా అది చేసుకొని మ్యూజిక్ అలా చేసుకుని అలా అలా కంపోజ్ చేసుకున్న టైంలో లిరిక్స్ అసలు ఎవరితో రాయించుకుందాం అంటే చంద్రబోస్ గారు.
నాకు ఇష్టమైన బాగా చంద్రబోస్ గారు అంటే.
ఆస్కార్.
ఆస్కార్ రాకముందు భయ్యా, ఆస్కార్
అన్ని సాంగ్స్ ఆయనే రాశారు.
ఆ!
వచ్చాక ఓకే. నాకు ఆయన మా వర్డ్స్ అన్నా ఆయన పదాలన్నా నాకు బాగా ఇష్టం.
అవునవునవును.
ఎందుకంటే గ్రాంధికం అనేది పెద్దగా ఉండదు ఆయన పదాల్లో.
హ్మ్. హ్మ్.
పొలం పని చేసుకునే వాడికి అర్థమవుతాయి, రిక్షా తొక్కిన వాడికి అర్థమవుతాయి, అట్లాగే కార్పొరేట్ ఆఫీసులో కూర్చొని కంప్యూటర్ మీద వర్క్ చేసుకునే వాడికి కూడా అర్థమవుతాయి ఆయన పదాలు.
అది అది. అవును.
అలాంటి పదాలు రాస్తారని చెప్పి నాకు ఆయన ఇష్టం బాగా.
హ్మ్.
అట్లాగే ఆయన దగ్గరికి వెళ్ళి కథ చెప్పి కథ ఆయన మైండ్లోకి ఎక్కించి నాకు కథలోంచి రావాలి సార్ మ్యూజిక్ అంతా నాకు అని చెప్పి లిరిక్స్ అన్ని రావాలని చెప్పి ఆయన అట్లా రాసి, యాక్చువల్గా చాలా లేట్గా అంటారు చంద్రబోస్ గారు సాంగ్స్ చాలా లేట్గా రాస్తారు.
హ్మ్. హ్మ్.
మాకు విత్ ఇన్ వన్ వీక్లో మొత్తం ఎనిమిది సాంగ్స్ రాసి ఇచ్చేసాడు ఆయన, ఎనిమిది ఎనిమిది రోజుల్లో అంత ఫాస్ట్గా రాశాడు.
హ్మ్.
ఆ ఫాస్ట్గా ఇప్పుడు ఆయన ఆశ్చర్యపోతూ ఉంటాడు, కిరణ్ గారు అసలు ఇంత తక్కువ టైంలో ఇంత మంచి పాటలు రాస్తాడు, అసలు నేనే ఏమి సరదాగా చేసుకున్నాం పని.
ఆ! <chuckles> మీరేమైనా ఇబ్బంది పెట్టారా గట్టిగా? ఓహ్!
గోవా వెళ్ళిపోయాం, చక్కగా బీచ్ అమ్మ నడుచుకుంటాం, ఆ రికార్డు పెట్టుకోవటం, ఆయన చెప్పే రాసుకోవటం, భలే హ్యాపీగా చేసుకున్నాం పని మాత్రం.
హ్మ్. హ్మ్.
అట్లా మ్యూజికల్గా మాత్రం నో డౌట్ బై ఎవరు మన ఏలెత్తి చూపించలేరు, అంత మంచి మ్యూజిక్ మన సినిమాలో.
సూపర్. అవునవును. ఇచ్చేసారు ఆల్రెడీ అర్థమైపోతుంది బయట.
అంత మంచి మ్యూజిక్ ఉంది.
అండ్ ఫైనల్‌గా ఏంటంటే ఒక ఒక సీన్ చిన్నది నాకు ట్రైలర్‌లో టీజర్‌లో ఒకటి కనిపించింది. ఆహ్, శంకర్ అన్న అనే ఒక క్యారెక్టర్ ఏమైనా
శంకరన్న, అంబర్పేట శంకరన్న యాక్చువల్గా ఏంటంటే మన, అయ్యో
ఆ! అదే అ- అతనేనా రియలా లేకపోతే
శంకరన్నే.
శంకరన్న భయ్యా,
శంకర్ అన్న అదే అంటే యాజ్ ఈజీ పెట్టారు కానీ నాకు కొంచెం డౌట్.
లేదు లేదు లేదు,
కొన్ని అంటారు కదా, నేను
లేదు లేదు, ఆయన
ఆయన యాక్చువల్గా అంబ
నాకు తెలుసు, నేను ఆయన బా పర్సనల్గా కలిసా, మీట్
ఆయన ఫస్ట్
అంబర్పేట
అయ్యాను.
మూవీ ఇది.
శంకరన్న అంబర్పేట శంకరన్న మన ప్రొడ్యూసర్ గారికి క్లోజ్ ఫ్రెండ్.
ఆ, అదే అంబర్పేట శంకర్ అన్న. ఓకే.
ఆయన ఇంతకుముందు పూరి గారు అడిగారంట సినిమా చేయమని, వినాయక్ గారు అడిగారంట, ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు అడిగారంట.
ఆ, అదే పూరి గారు అడిగిన అప్పుడు చేయలేదు, అది ఫస్ట్ అనుకుంటా.
ఏ ఆ సినిమాలకు మాకు సంబంధం లేదని అన్నారు.
ఆ.
బసవరాజు గారు సినిమా చేస్తున్నారని తెలిసి ఒక క్యారెక్టర్ అనుకున్నాం, సరే క్యారెక్టర్ అనుకుంటున్నాం.
ఉమ్.
ఆయన పేరు కూడా నాకు తెలియదు యాక్చువల్గా. ఆయన ఎందుకంటే చేసేవాళ్ళ గురించి మనం ఆలోచిస్తాం కానీ చేయరు అన్న వాళ్ళ గురించి ఆలోచించాం కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
అనుకున్న టైంలో కిరణ్ ఈ క్యారెక్టర్కి ఏమన్నా బసవరాజు గారు ఐడియా, ఇది ప్రొడ్యూసర్ గారు ఐడియా, శంకర్తో మాట్లాడుతున్నాం, అంబర్పేట శంకర్తో మన సినిమా చేస్తా అంటే అప్పుడు చూసి ఆయన అప్పుడు తెలియదు నాకు కూడా.
అవునవును. ఉమ్. బాగానే ఒప్పించారు భయ్ అయితే.
అసలు ఆయన దగ్గరికి వెళ్తే చేస్తాన్నాడు ఆయన, నీకోసం చేస్తాను, డైరెక్టర్ కోసం చేస్తాను, కంపల్సరీ చేస్తాన్నాడు.
పాప.
సింగిల్ టేక్ ఆర్టిస్ట్ పోయా, షాక్ అయ్యి నేను. అంటే ఆయన సంబంధం లేదు కదా, ఆయన అసలు ఈ ఫీల్డ్ కాదు కదా, కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా పర్లేదు అడ్జస్ట్ చేసుకుందాం అనుకున్నా, ఫట్ ఫట్లాడి చేశాడు.
ఆ, అదే కదా.
అసలు రియల్ స్టైల్ అయింది అంతే, ఇంకా అది బ్రహ్మాండం చేశాడు
కానీ అంబర్పేట శంకర్ గారు చాలా హెల్ప్ చేశారు.
బాగా.
మనకి ఏం అడిగినా ఆయన నేను చేయను కుదరదు అని కూడా కాకుండా ఏది అడిగినా హెల్ప్ చేశారు ఈ సినిమాకి.
ఏ విషయంలో అయినా సరే
ఇంకా చేస్తాను కూడా చెప్పారు ఏది అడిగినా. చాలా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
నిజంగా చెప్పాలంటే హెల్ప్ ఏం అవసరం లే. అదే పెద్ద హెల్ప్. ఆయన వచ్చినారంటే, అంటే ఆయనకి పెద్ద పెద్ద సర్కిల్ ఉంది, ఎంతో మంది అడిగారనమాట, చాలా సినిమాలకు అడిగినారు.
అవును అవును అవును.
కానీ ఆయన అంటే నేను ఆ- ఆయన ఇంకా అదే నేను షాక్ అయ్యా, అవునా లేకపోతే ఎవరినైనా పెట్టారా ఏంటి?
పూరి గారు అడిగారంటే ఇంక చాలామంది అడిగారంట, పెద్ద హీరోలు మూవీస్లో అడిగారంట. మాకు మాకు దొరికింది అదృష్టం.
అదృష్టం నిజంగా. అవును.
మాకు దొరికింది అదృష్టం. ఆయన సినిమా మొత్తం చూశారు ఆయన, తమ్ముడు ఏం తీసా తమ్ముడు, కదిలిచ్చిన తమ్ముడు, నన్ను హక్ చేసుకుని ఆయన అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు తమ్ముడు, నేనైనా చేసిన అన్నట్టు ఉంది ఆ షార్ట్స్ అని భలే తీసావు తమ్ముడు, చాలా హ్యాపీ అండ్ ఫుల్ హ్యాపీ.
ఆ, ఆ. నిజంగా చాలామంది ఫస్ట్ హ్యాపీ ఫీల్ అవుతారు తెలుసా, ఎందుకంటే ఆయన్ని రియల్గా అందరం కలిసిన వాళ్ళు ఉన్నాం, మాట్లాడిన ఉన్నాం, ఒక స్క్రీన్ మీద ఆయన్ని చూడాలనుకునే వాళ్ళకి కూడా ఇప్పుడు అవ్వలేదు అది ఛాన్స్.
అవును.
బట్ మీ డ్రింకర్ సాయి వల్ల అన్నని చూసే అదృష్టం అయితే చాలామందికి వచ్చింది.
చేసాం చేసాం.
అండ్ అన్న గురించి అయితే ఇంకా చెప్పాలంటే ఒక ఒక ఇంకొక ఇంటర్వ్యూ అయిపోద్ది, ఎందుకంటే నేను పర్సనల్గా కలిశాను, ఇంటర్వ్యూ చేశాను, ఆయనతో ఒక రెండు మూడు సినిమాలు అవుతాయేమో ఆయన story.
అవును,
Thank you so much darling. నాకు ఎక్కువసేపు ఇవ్వలేదు, వాళ్ళు కొడతారులాగా ఉంది, సో వెళ్తావా లాగేలా అంటారు సార్, అర్జెంట్గా వెళ్తావా కొట్టాలన్నట్టు చూస్తున్నారు.
మధ్య మధ్యలో లుక్ చేస్తున్నాం అంటేనా అందుకనా? Okay okay
So thank you so much and wish all the best.
okay భయ్యా, okay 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 brother, thank you thank you భయ్యా.
జాగ్రత్త జాగ్రత్త.
ఇరవై ఏడో తారీఖు ఈ నెల ఇరవై ఇరవై ఏడో తారీఖున
ఇరవై ఏడో తారీఖు అచ్చచ్చ ఎలా ఎలా మర్చిపోతాను అనుకుంటాను అసలు.
ఇరవై ఏడో తారీఖు మన డ్రింకర్ సాయి సినిమా, మన సాయిగాడి సినిమా మన సాయిగాడి సినిమా తక్కువ రేట్లతో వంద రూపాయలతో టికెట్ రేటు, వంద రూపాయలు టికెట్ రేటు.
ట్వంటీ సెవెన్ నేను మన సాయిగాలు అందరం కలిసి ఇంకిదొకటి ఓ అంతేలే కరెక్ట్.
ఎందుకు మన వాళ్ళు వచ్చే వాళ్ళంతా వాళ్ళే కదా, వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు చేయడం కరెక్ట్ కాదు, మనం తీసింది వాళ్ళ కోసం కాబట్టి వంద రూపాయలు టికెట్ రేటు.
మ్యాన్స్ మ్యాన్స్ వస్తారే దగ్గర దగ్గర
అవునా?
ఇక్కడ చాలా డౌట్లు వచ్చేస్తాయి, మళ్ళీ వద్దులే.
ఒక పూట వదులుకుంటారు మనోళ్ళు, ఒక పూట వదులుకుంటారు సినిమా కోసం.
Super, thank you so much అన్న.
ఓకే
ఖచ్చితంగా నేనైతే ముందే చెప్పేస్తాను, డ్యామ్ షూర్గా సక్సెస్ మీట్లో కలుద్దాం, మళ్ళీ మాట్లాడదాం.
ఓకే భయ్,
దేకింగే బాయ్ అన్న.
అప్పుడు మీతో కలిసి మాట్లాడుకుంటారా?
సార్ నేను మా బెదరే.
మీతో కలిసి మాట్లాడుకుంటారా?
Thank you so much and wish all the best.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.